జాగ్రత్త, నువ్వు వెనకాల చూసుకో ఫస్ట్.
వదిలేండి, నేను వదిలేండి.
లాగు, ఇంకా లాగు.
ఇస్తే పైపు ఊరిపోద్దండి. ఊరికే లాగిస్తాను. ఈ మసాలా లాక్కోవడం ఎటు ఊరికే లాగిస్తే మన పైపు ఇటు ఊరిపోద్ది.
ఓకే. హలో అండి, నమస్తే. గార్డెన్ చూస్తున్నారు కదండి. సమ్మర్లో అయితే మేము చిన్న ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు నేను తీసుకున్న జాగ్రత్తలు ఏంటనేది నేను మీకు చెప్తాను. నేనైతే ముందైతే షెడ్ అయితే వేయించేసానండి. ఇది లాస్ట్ ఇయర్ ఆల్రెడీ చూపించాను. అదే వేసి మొక్కలన్నీ దగ్గరికి పెట్టేశాను. తులసి మొక్కలు అన్ని మొక్కలన్నీ దగ్గరికి పెట్టేశాను. మెయిన్ పెద్ద కుండీల్లో చిన్న కుండీలు పెట్టేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చి, షెడ్ కనుక మీకు వేసుకోవడం కుదరకపోతే అన్ని మొక్కల్లో కోకోపీట్ వేసేసుకోండి. కోకోపీట్ వేసుకుంటే తేమ అయితే పట్టి ఉంచుతుంది. ఈ గోను సంచులు ఉంటాయి కదా, వాటిని కూడా బాగా బాగా వాటర్లో తడుపుకొని మొక్కల పైన అయితే వేసుకోండి. పెద్ద మొక్కలకి మనకి ఎండ ప్రొటెక్షన్ నుంచి అయితే బాగా కాపాడుతుంది, తేమ అయితే ఉంటుంది. నెక్స్ట్ మీకు వీలైతే బర్డ్స్ ఫీడర్ కూడా పెట్టుకోండి. ఎండకి మనమే తట్టుకోలేకపోతున్నాం కదా, ఈ మొక్కలు తట్టుకోలేవు, అలాగే బర్డ్స్ కూడా తట్టుకోలేవు కదా. పాపం అవి వాటర్ గురించి సెర్చ్ చేస్తూ ఉంటాయి కదా, వాటర్ అయితే తాగుతూ ఉంటాయి, వాటికి వాటర్ అయితే దొరుకుతుంది. లా గార్డెన్ అంతా చూపిస్తాను. ఇదైతే షెడ్ వేసాక చాలా చల్లగా ఉందండి. అయితే కోకోపీట్ వేసుకోండి, లేకపోతే మనకి అట్ట మొక్కలు వస్తాయి కదా, అట్ట మొక్కలన్నీ చింపుకుని అయితే వేసుకోండి. లాస్ట్ ఇయర్ అయితే అన్నీ నేను వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టేది చూపించాను మీకు, వీడియో అయితే ఉంటుంది.
ఊరు వెళ్ళే ముందు అయితే మొక్కలకి ఎంత కేర్ అయితే తీసుకుంటున్నానండి. పువ్వులన్నీ కూడా కోయడం అవ్వట్లేదు. 2-3 రోజుల నుంచి అయితే ఊరు వెళ్ళే హడావిడిలో ఉన్నాము. అయితే చాలా కూల్గా ఉంది. ఇంక నాలుగు పక్కల సపోర్ట్ ఇచ్చుకుని ఇలా కట్టుకుంటే సరిపోతుంది. మన చిన్న మొక్కలన్నీ కూడా వీటిలో పెట్టేసుకోవచ్చు. ఇలాంటి వాటికైతే కొబ్బరి పొట్టు వేసుకోండి పైన. రాధా మనోహర్ ప్లాంట్ చూసారా ఎంత బాగుందో ఇది. ఇది ఎప్పటికప్పుడు అయితే ఇలా హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలండి. ఎంత కేర్ తీసుకున్నా ఏదో ఒకటి మొక్క అప్పుడప్పుడు పోతూనే ఉంటుంది. బెరజాజి మీకు ఆల్రెడీ నేను ఇది వీడియో అయితే చేసి పెట్టానండి, చూడండి. కుండీ ట్రాన్స్ప్లాంట్ చేయడం, మట్టి ఎలా కలుపుకున్నాను అన్నీ అయితే పెట్టాను వీడియో. మొత్తం పాదులన్నీ పీకేసానండి. వచ్చిన తర్వాత పాదులన్నీ పెడతాను. ఆల్రెడీ పాదులు ఏం పెట్టాలో కూడా నేను వీడియో చేశాను. ఇలా ప్రిపేర్ అయిన మట్టి మీద ఏమైనా కప్పేసుకుని వెళ్ళండి, లేకపోతే లోపల ఉన్న న్యూట్రియంట్స్ అవి కూడా పోతాయి. అన్నీ పూత మీద పిండి మీద ఉన్నాయి కాయలు. నేను కాల్షియం ఫెర్టిలైజర్ కూడా చేసి అయితే పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అటు తీస్తాను. అయితే ఇప్పుడు నేను వాటర్ బాటిల్స్ ఎలా పెట్టాలో ఒక 2 బాటిల్స్ అయితే పెట్టి చూపిస్తానండి. ఒకసారి వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో తప్పకుండా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూపిస్తాను. ఇది ఒక మెథడ్ అండి.
ఇక్కడ నేను పైన హోల్ అయితే పెట్టాను. హోల్ పెట్టకుండా ఉంటే ఒక్కొక్కటి ఇంకా స్లోగా పడుతుంది. మెటీరియల్ చూడండి, ఈ కొబ్బరి పీచు వేసుకోండి. ఇది కోకోపీట్. ఇవైతే కాటన్ క్లాత్స్ అండి, ఇవి తడిపి అయితే వేసేసుకోండి. కొబ్బరి పీచు ఇలా వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. కొబ్బరి పొట్టు అయినా వేసుకోవచ్చు. ఇలా తడుపుకున్న క్లాత్లు కూడా వేసుకోండి. ఇలా అక్కడక్కడ పాట్స్ పెట్టండి. ఈ బర్డ్స్ అవి వచ్చి వాటర్ తాగుతాయి. ఎలా అయితే అన్నీ కలిపి మిక్స్ చేసిన గింజలు అయితే పెట్టానండి, కూడా తిని వాటర్ అయితే తాగుతాయి. నేను నా టెర్రస్ నాలుగు పక్కల అయితే ఇలా వాటర్ అయితే పెట్టానండి పాట్స్ తోటి. మీకు వీలుంటే ఇలా కనీసం మనం బర్డ్స్నైనా కాపాడుకుందాం. Thank you friends, thank you very much. Bye friends. Video నచ్చితే తప్పకుండా like and subscribe. Thank you friends, thank you very much.